ఒకరోజు ఒక తెలివైన రైతుకి అరుదైన విత్తనం దొరికింది. అది చూసిన వెంటనే ఇది ఎంతో విలువైనటువంటి పండ్లను కాచేటువంటి చెట్టుగా మారుతోంది అని అర్థం చేసుకున్నాడు. అని తర్వాత ఇది ఎదగడానికి చాలా సమయం పట్టే అవకాశం ఉంది అని తెలుసుకున్నాడు. అక్కడి నుంచి దీన్ని ఎక్కడ నాటితే బాగుంటుంది అని ఆలోచింపసాగాడు. అయితే అక్కడి నుంచి తన తోటలో ఉన్నటువంటి రహస్య ప్రదేశంలో దానిని నాటడం జరిగింది. ఎవరో గమనించినటువంటి ఆ ప్లేస్ లో ఆ విత్తనం నిదానంగా మొలకెత్తడం స్టార్ట్ అయింది. అక్కడ ఉండేటువంటి ప్రతి ఒక్క రైతులు కూడా రావటం, వారి వారి పంటల గురించి గొప్పగా చెప్పుకోవటం చేస్తూ ఉన్నారు. ఇతను మాత్రం ఎవరితోనూ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయాడు. ఆ విత్తనం గురించి ఎవరితోనూ చెప్పటం లేదు. అందుకే అంటారు, ఒక మేధావి మౌనం దేశానికే ప్రమాదం అని. కొద్ది రోజులు ఆగిన తర్వాత ఆ విత్తనం చెట్టుగా మారింది. ఆ చెట్టు పండ్లను కాయటం మొదలుపెట్టింది. ఆ పండ్లు ఫలంగా మారాయి. ఆ ఫలంగా మారిన ప్రాసెస్ లోనే ఎప్పుడూ చూడనటువంటి విధంగా ఎంతో రుచికరమైనటువంటి పండ్లను అందరూ తినటం మొదలుపెట్టారు. అది చూసినటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఇతను అడగటం జరిగింది, ఇన్ని రోజులు ఎందుకు చెప్పలేదు ఇలాంటి ఒక పండ్ల చెట్టు ఉంది అనేటువంటి విషయాన్ని అని అడిగారు. దానికి అతను గోప్యత, గోప్యతే దీనికి నిజమైనటువంటి శక్తి అనేటువంటి విషయాన్ని వెళ్ళబుచ్చాడనమాట. ఈ ఎంటైర్ ఇన్సిడెంట్ మనకేం సూచిస్తుంది అని అంటే గోప్యత. మన జీవితంలో మనకు కావలసినటువంటి ఆ గోప్యతే నిజమైనటువంటి శక్తి. మీకు ఇక్కడ ఒక చిన్న పిక్చర్ చూపిస్తాను చూడండి. ఒక పిక్చర్ లో కవర్డ్ చాక్లెట్ ఉంది, ఇంకొక పిక్చర్ లో అన్కవర్డ్ చాక్లెట్ కనిపిస్తుంది. అన్కవర్డ్ చాక్లెట్ దాని చుట్టూ చీమలతోటి ఆహారంగా మారిపోయి ఉంది. కానీ ఇంకొక చాక్లెట్ మాత్రం దాన్ని ఏ మాత్రం కదిలించకుండా అలానే క్వాలిటీ చాక్లెట్ ఏ విధంగా అయితే ఉందో ఆ విధంగానే ఉండింది అనమాట. అంటే మన జీవితంలో మనకు సంబంధించినటువంటి ప్రణాళికలు గాని, జీవిత లక్ష్యాలు గాని, మనకు తెలిసినటువంటి జీవిత సంబంధాలు గాని ఎవరితోనూ ఎప్పుడూ షేర్ చేసుకోకూడదు. అప్పుడే మన జీవితం చాలా బాగుంటుంది. లేదు అనంటే ఈర్ష్య, ద్వేషం, అసూయ, గాసిప్స్ తోటి మన జీవితాన్ని, మన ప్రణాళికల్ని, మన లక్ష్యాల్ని ప్రతి ఒక్కరూ కూడా ఏదో రకంగా ఆటంకించేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందుకే గోప్యత, గోప్యత అనేది మన జీవితానికి అతిపెద్ద శక్తినిచ్చేటువంటి ఆయుధం. అందుకే మన జీవితం గురించి ఎవరికైనా చెప్పాలి అనుకునేటప్పుడు 1కి 10 సార్లు ఆలోచించుకోండి. అండ్ మీ జీవితంలో మన అనుకునేటువంటి వాళ్ళకి గోప్యంగా ఉండేటువంటి మీ విషయాలు షేర్ చేసుకుని ఉంటారు కదా, దాన్ని వాళ్ళు అడ్వాంటేజ్ తీసుకుని మీ జీవితాన్ని నట్టేట ముంచేసి రోడ్డును పడేసినటువంటి వాళ్ళ గురించి కూడా కింద కామెంట్ బాక్స్ లో షేర్ చేయండి. ఇలా ఒకరోజు ఒక తండ్రి తన కొడుకుని పార్కుకు తీసుకుని వెళ్ళాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత కొద్దిసేపు ఇద్దరు ఆటలాడుకున్నారు. కొద్దిసేపు ఆగిన తర్వాత అల్పాహారాలు తిని నీటిని సేవించి రిలాక్స్ అవుదామని ఒక చెట్టు కింద బెంచ్ ఉంటే ప్రశాంతంగా తండ్రి కూర్చోసాగాడు అనమాట. అందులో పిల్లాడు నేను కొద్దిసేపు ఆడుకుని వస్తానన్నా అని చెప్పి ఆడుకోవడానికి వెళ్ళాడు. కొద్దిసేపు ఆగిన తర్వాత తండ్రి దగ్గరకు వచ్చి, నాన్న నాన్న మనిషి విలువ ఎంత అని అడిగాడు. తండ్రి తన కొడుకు వైపు తదేకంగా ఇలా చూసి ఆ సరౌండింగ్ లో వీళ్ళు తాగేసినటువంటి వాటర్ బాటిల్, ఖాళీగా ఉన్నటువంటి వాటర్ బాటిల్ తీసుకుని రమ్మన్నాడు. కొడుకు ఖాళీగా ఉన్నటువంటి వాటర్ బాటిల్ తీసుకుని వెళ్ళాడు. వాటర్ బాటిల్ ఇలా చూపించి ఈ ఖాళీగా ఉన్నటువంటి వాటర్ బాటిల్ విలువ ఎంత అని అడిగాడు తండ్రి. కొడుకు దీని విలువేం లేదు నాన్న అని అన్నాడు. అదే ఇందులో వాటర్ పోస్తే దీని విలువ ఎంత అని అడిగాడు. 20 రూపాయలు నాన్న అన్నాడు. ఒకవేళ ఇందులో నెయ్యి పోస్తే ఈ బాటిల్ విలువ ఎంత అని అడిగాడు. 500 రూపాయలు నాన్న అన్నాడు. ఒకవేళ ఇందులో రక్తం పోస్తే దాని విలువ ఎంత అని అడిగాడు. 5,000 రూపాయలు నాన్న అన్నాడు. ఒకవేళ ఇందులో కరోనా మందు పోస్తే దీని విలువ ఎంత అని అడిగాడు. కోట్ల రూపాయలు నాన్న అన్నాడు. అప్పుడు తండ్రి, ఈ కంటైనర్కి విలువ లేదు, ఇందులో ఉండేటువంటి కంటెంట్ ఏదైతే ఉంటుందో దానికి మాత్రమే విలువ ఉంటుంది. అలాగే మనిషిలో ఉండేటువంటి శక్తి సామర్థ్యాలు విలువలను బట్టి మాత్రమే అతనికి వాల్యూ ఉంటుంది తప్ప స్వరూపంగా చూసుకుంటే ఏ రకంగానూ విలువ లేదు అని అన్నాడు అనమాట. ఇప్పుడు చెప్పండి, మీ విలువ ఎంత?